చెప్పండి అక్క, ఎట్లా ఉంటుండే?
మీ అనుబంధం.
ముఖ్యంగా మీ ఫ్యామిలీతో ఎట్లా ఉంటుండే? గద్దర్తో ఎలా ఉంటుండే అనుబంధం?
ముందుగా తెలంగాణ ప్రజల తరఫు నుంచి, ఆంధ్ర ప్రజల తరఫు నుంచి, యావత్ భారతదేశ ప్రజల తరఫు నుంచి ఈరోజు అందెశ్రీ అన్నగారికి జోహార్ జోహార్.
జోహార్ జోహార్.
చాలా బాధాకరమైన విషయం. ఎంతో గుండె ధైర్యాన్ని ఇచ్చే ఆయన పాట, ఆయన మాట, ఆయన జీవిత విధానము తెలంగాణ ప్రజలకు గుండె పగిలేలాగా చేసింది. ఈరోజు కొంచెం చిన్నబోయాం మేము, అన్నగారు చనిపోయారు, మా వెంట ఎవరు ఉంటారని. కానీ ఆయన పాట, ఆయన మాట, ఆయన జీవిత విధానం మా గుండెల్లో ఉంది, మా గుండెల్లో ఉంది. తప్పకుండా మేము ఆయన పాటని, ఆయన మాటని, ఆయన ఆశయాన్ని, ఆయన సిద్ధాంతాన్ని ముందుకు తీసుకుపోతాము. గద్దరన్న కుటుంబానికి ఎంతో క్లోజ్ అన్నగారు. సో చిన్నప్పుడు అన్నగారు వచ్చేవారు, పొద్దు నుంచి సాయంత్రం దాకా నాన్నతో వివిధ అంశాల మీద చర్చిస్తూ పాట రూపంగా, మాట రూపంగా మాట్లాడుకుంటూ, డిస్కస్ చేసుకుంటూ, నవ్వుకుంటూ, సీరియస్ చర్చలు చేసుకుంటూ ఉండేవాళ్ళు. ఆ టైంలో మేము స్కూల్కి వెళ్ళేసి వచ్చి వాటర్ ఇవ్వడము, వాళ్ళకి ఏమన్నా ఫ్రూట్స్ కోసి ఇవ్వడము, ఆ టైంలో అన్నగారు పాటలు వింటే దద్దరిల్లిపోయేది. అంటే మేము స్కూల్కి నడుచుకొని వచ్చే మా ఇంటికి ఒక కిలోమీటర్ నుంచే అన్నగారు పాటలు పాడుతుంటే వాయిస్ వినిపించేది, అద్భుతమైన పాటలు. సో అన్నగారు రాసిన పాటలు చాలా చాలా ఆలోచింపజేస్తాయి. అన్నగారు పాటలు చైతన్యవంతం పరుస్తాయి. అన్నగారు పాటలకు స్ఫూర్తిదాయకం. సో తప్పకుండా ఆయన ఆశయాన్ని ముందుకు తీసుకుపోతాం.
ఇంకొకటి, మీ ఫ్యామిలీతో ఎన్ని సంవత్సరాల అనుబంధం ఉంది అందెశ్రీతో?
అందెశ్రీ అన్నగారు నేను చూస్తున్నప్పటి నుంచి 40 ఏండ్ల నుంచి సంబంధం. గద్దరన్న ఎప్పుడైతే అడవిల నుంచి 1990లో బయటకు వచ్చారో అప్పటి నుంచి రెగ్యులర్గా పరిచయం. చివరి దాకా నాన్న చనిపోయే హాస్పిటల్కి వెళ్ళినప్పుడు కూడా వచ్చి హాస్పిటల్లో కలిసి వెళ్ళారు.
ఏదన్నా సాంగ్ పాడతారా?
మాయమైపోతున్నాడమ్మా మనిషన్నవాడు, ఓ మచ్చుకైనా లేనే లేడు, మానవత్వమున్నా మొనగాడు. అంటే మానవత్వం ఉన్న మొనగాడే లేడు అసలు.
చెప్పండి అక్క, ఎట్లా ఉంటుండే?
మీ అనుబంధం.
ముఖ్యంగా మీ ఫ్యామిలీతో ఎట్లా ఉంటుండే? గద్దర్తో ఎలా ఉంటుండే అనుబంధం?
ముందుగా తెలంగాణ ప్రజల తరఫు నుంచి, ఆంధ్ర ప్రజల తరఫు నుంచి, యావత్ భారతదేశ ప్రజల తరఫు నుంచి ఈరోజు అందెశ్రీ అన్నగారికి జోహార్ జోహార్.
జోహార్ జోహార్.
చాలా బాధాకరమైన విషయం. ఎంతో గుండె ధైర్యాన్ని ఇచ్చే ఆయన పాట, ఆయన మాట, ఆయన జీవిత విధానము తెలంగాణ ప్రజలకు గుండె పగిలేలాగా చేసింది. ఈరోజు కొంచెం చిన్నబోయాం మేము, అన్నగారు చనిపోయారు, మా వెంట ఎవరు ఉంటారని. కానీ ఆయన పాట, ఆయన మాట, ఆయన జీవిత విధానం మా గుండెల్లో ఉంది, మా గుండెల్లో ఉంది. తప్పకుండా మేము ఆయన పాటని, ఆయన మాటని, ఆయన ఆశయాన్ని, ఆయన సిద్ధాంతాన్ని ముందుకు తీసుకుపోతాము. గద్దరన్న కుటుంబానికి ఎంతో క్లోజ్ అన్నగారు. సో చిన్నప్పుడు అన్నగారు వచ్చేవారు, పొద్దు నుంచి సాయంత్రం దాకా నాన్నతో వివిధ అంశాల మీద చర్చిస్తూ పాట రూపంగా మాట రూపంగా మాట్లాడుకుంటూ డిస్కస్ చేసుకుంటూ నవ్వుకుంటూ సీరియస్ చర్చలు చేసుకుంటూ ఉండేవాళ్ళు. ఆ టైంలో మేము స్కూల్కి వెళ్ళేసి వచ్చి వాటర్ ఇవ్వడము, వాళ్ళకి ఏమన్నా ఫ్రూట్స్ కోసి ఇవ్వడము, ఆ టైంలో అన్నగారు పాటలు వింటే దద్దరిల్లిపోయేది. అంటే మేము స్కూల్కి నడుచుకొని వచ్చే మా ఇంటికి ఒక కిలోమీటర్ నుంచే అన్నగారు పాటలు పాడుతుంటే వాయిస్ వినిపించేది, అద్భుతమైన పాటలు. సో అన్నగారు రాసిన పాటలు చాలా చాలా ఆలోచింపజేస్తాయి. అన్నగారు పాటలు చైతన్యవంతం పరుస్తాయి. అన్నగారు పాటలకు స్ఫూర్తిదాయకం. సో తప్పకుండా ఆయన ఆశయాన్ని ముందుకు తీసుకుపోతాం.
ఇంకొకటి, మీ ఫ్యామిలీతో ఎన్ని సంవత్సరాల అనుబంధం ఉంది అందెశ్రీ?
అందెశ్రీ అన్నగారు నేను చూస్తున్నప్పటి నుంచి 40 ఏండ్ల నుంచి సంబంధం. గద్దరన్న ఎప్పుడైతే అడవిల నుంచి 1990లో బయటకు వచ్చారో అప్పటి నుంచి రెగ్యులర్గా పరిచయం. చివరి దాకా నాన్న చనిపోయే హాస్పిటల్కి వెళ్ళినప్పుడు కూడా వచ్చి హాస్పిటల్లో కలిసి వెళ్ళారు.
ఏదన్నా సాంగ్ పాడతారా?
మాయమైపోతున్నాడమ్మా మనిషన్నవాడు, ఓ మచ్చుకైనా లేనే లేడు, మానవత్వమున్నా మొనగాడు. అంటే మానవత్వం ఉన్న మొనగాడే లేడు అసలు.